రైతులు నష్టపోకుండా ప్రభుత్వం ప్రభుత్వ ప్రభుత్వం రైతులకి మేమున్న గవర్నమెంట్ ప్రభుత్వం మీకు అనుకూలంగా ఉండాలి, మీకు మీ పంటకు తగ్గ రేటు ప్రభుత్వం ఇస్తుంది, దాని ఇవాళ ఏదైనా ఒక సపోర్టింగ్ నిలిస్తే రైతు దిగులు పడేది ఉండదు, ఒక ధైర్యంగా నిలబడతాడు. ఆ సపోర్టింగ్ గవర్నమెంట్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మధ్యలో రైతుకి గవర్నమెంట్కి మధ్యలో ఉన్నటువంటి దళారులు ధర దళారులు రేటుని దాచి పెడుతున్నారా, అది గవర్నమెంట్ దాచి పెడుతున్నారా అది పూర్తిగా తెలియదు. కానీ ఈ మొత్తానికి అంటే ఏ విధంగా చూసుకున్నా రైతు నష్టపోవడం తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కనీసం వరి నాటినప్పటి నుంచి కోత దశ దాకా దాదాపు ఫోర్ మంత్స్ నాలుగు నెలలు అంటే నూట ఇరవై రోజులు పెట్టిన పెట్టి పెట్టినంత వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ చేతికి రాకపోవడం వల్ల అప్పులు అవ్వడం తప్ప అంతమించి ఈ సంవత్సరం పోయినసారి చేసిన అప్పులు ఈ సంవత్సరం క్లియర్ అవుతాయని సంతోషంతో ఉంటారు. కానీ ఈ సంవత్సరం కూడా అదే అప్పులు పెరిగి వడ్డీలు కట్టి కట్టేది కూడా చాలా కష్టం అయిపోతుంది. అందుకని ఆ గవర్నమెంట్ రైతుకి సపోర్ట్గా నిలిస్తే హ్యాపీగా ఫీల్ అయ్యి కొద్దిగా మనం కొద్దిగా అప్పులను తీరి ఒక ధైర్యంగా ముందుకు నడవగలుగుతారు. అంటే అంటే ఈ వీడియోలో ఏమైనా నేను ఏమైనా తప్పుగా ఏమైనా మాట్లాడంటే మనస్ఫూర్తిగా, అది ఎవరైనా ఉద్దేశం అయినా సరే ఉంటే మనస్ఫూర్తిగా, దళారులు అయినా సరే ఎవరైనా సరే మనస్ఫూర్తిగా క్షమించాలనే ఉద్దేశంతో నేను చెప్తాను. ఎందుకంటే ఈ రైతులకు వాళ్ళ కష్టాలు ఏంటో వాళ్ళు అనేది తెలియజేయాలనే ఉద్దేశంతోనే వీడియో చేశాను తప్ప అంతకు మించి ఇంకేం లేదు. దీంట్లో నేను మాట్లాడిన విధంలో ఏదన్నా పొరపాటున ఏదన్నా తప్పుగా ఉంటే మనస్ఫూర్తిగా క్షమిస్తారని ఆశిస్తూ చిన్న వీడియో చేశాను. Thank you, thank you so much. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you, thank you so much. Me support నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.